నమస్కారం. ఇంకా నిన్నే కొన్ని వాట్సాప్ గ్రూప్స్లో అట్లా కూడా చూసాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అయింది అని చెప్పి చూసాం. ఈ 100 రోజుల్లో ఎన్ని హామీలు నెరవేర్చారు, లేదంటే ఏం చేశారు అంటే అన్ని పక్కన పెడితే, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేయడం ఒకవైపు అయితే, మరొక వైపు అప్పుడే ఈ 100 రోజులు పూర్తి కాకముందే ఎలక్షన్లో ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఏ రకంగా తిరిగి సంపాదించుకోవాలి అనేటువంటి దాని మీద చాలా గట్టిగా దృష్టి పెట్టారు కూటమి ప్రభుత్వం నాయకులు. దానికి ఇవాళ చూసుకుంటే పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి 97వ వార్డు కార్పొరేటర్ అయినటువంటి సేనాపతి వసంత గారి భర్త శంకర్రావు గారు, ఆయన చేస్తున్నటువంటి ఘనకార్యాలు ఏంటంటే ఈ మధ్యన మనం నిత్యం పత్రికల్లో కూడా చూస్తున్నాం, మీడియాలో కూడా మీరు పలు సందర్భాల్లో చూపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మరొకసారి దీని మీద నేను కూడా, ఎందుకంటే పత్రికల్లో వస్తుంది, ప్రజలందరూ కూడా దీని మీద మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అధికారులు దీని మీద చర్యలు తీసుకుంటారనే మేము కూడా వేచి ఉన్నాం. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే, మీ అందరికి కూడా తెలిసిన విషయం అయినప్పటికీ కూడా ఒక్కసారి మళ్ళీ మీకు చెప్పదలుచుకున్నా. ఇది అప్పట్లో ఎంఆర్ఓ శ్యామ్ గారు ఉన్నప్పుడు సర్వే నెంబర్ 113 అనేటువంటిది, ఇది government land, purely government land అని ఆయన ఇచ్చినటువంటి ఒక కాపీ. దీన్ని కూడా మీ అందరు కూడా పంపిస్తాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటుండగానే దాన్ని కబ్జా చేసేటువంటి పరిస్థితిలో ఉంటే ఆ రోజు మా పార్టీ నాయకులు పెద్దలు అందరూ కూడా చొరవ తీసుకొని ఆ రోజు అధికారులతో మాట్లాడి అక్కడ ప్రభుత్వ స్థలం అని బోర్డు పెట్టినటువంటి సందర్భం కూడా మీ అందరికి కూడా తెలుసు. మరి వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్లో ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి బోర్డును కూడా పీకి పడేసి వాళ్ళు సుమారుగా 500 గజాలు భూమి మెయిన్ రోడ్ ఆనుకొని తక్కువలో తక్కువ మనం లెక్క వేసుకున్న 70,000 రూపాయలు గజం భూమి ఉంటే సుమారుగా 3,50,00,000 రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూమిని ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి బోర్డుని పీకి పడేసి అక్కడ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టేటువంటి కార్యక్రమం జరుగుతుంది అంటే మరి ఇవాళ ఇక్కడ ప్రభుత్వం కానీ అధికారి యంత్రాంగం కానీ పనిచేస్తుందా లేదా అనేటువంటి ఒక డౌట్ ఇవాళ మళ్ళీ పబ్లిక్లో కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవాళ మీరు చూడొచ్చు, ఇవి అక్కడ ఎటువంటి నిర్మాణం, అక్కడ కేవలం ఒక షెడ్ మాత్రమే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్. ఈ షెడ్ అక్కడ వేయడం జరిగింది. దీంట్లో ఎవరైనా నివాసం ఉంటున్నారండి? ఒక్కసారి ఎవరైనా నివాసం ఉండేటువంటి స్థలమేనా ఇది? చూడండి చక్కగా. దీనికి హౌస్ ట్యాక్స్ ఇద్దరు పేరు మీద జీవీఎంసీ వాళ్ళు మరి ఏ రకంగా వేశారంటున్నది తెలియదు. మీరు ఆ స్థలానికి వెళ్ళి చూసినా అక్కడ ఎటువంటి స్థిర నివాసం ఉండేటువంటి పరిస్థితులు అయితే అక్కడ లేవు. అలాంటి దానికి సేనాపతి వసంత గారి పేరు మీద, సేనాపతి శంకర్రావు గారి పేరు మీద జీవీఎంసీ వాళ్ళు హౌస్ ట్యాక్స్ వేయడం, ఈ హౌస్ ట్యాక్స్ని బేస్ చేసుకొని పవర్ మీటర్ ఇవ్వడం, అన్నీ కూడా చక్క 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 జరిగిపోయాయి. ఇంతకీ ఏంటి అంటే ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిలో ఎవరు నివాసం లేనటువంటి ఒక స్థలంలో కేవలం ఒక రేక్ షెడ్ లాంటిది వేసి దాంట్లో నివసిస్తున్నట్టుగా సాక్షాత్తు టీడీపీ కార్పొరేటర్ సేనాపతి వసంత గారి పేరు మీద, వాళ్ళ భర్త శంకర్రావు గారి పేరు మీద ఇవాళ హౌస్ ట్యాక్స్లు కూడా ఇచ్చి కరెంట్ మీటర్లు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉంటే, ఇంకా 100 రోజులు కూడా పూర్తి అవ్వక ముందే ఈ రకమైన పరిస్థితులు ఉంటే, ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు పూర్తయ్యేలోపు ఎక్కడ ఒక గజం ప్రభుత్వం భూమిని కూడా విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు అంటున్నది నేను తెలియజేస్తాను. అంతటినీ కూడా దయచేసి అధికారులు అంటే మాకు గౌరవం ఉంది, ఇటువంటి తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్లకుండా ఎవరైనా ఒకటే తప్పు చేస్తే అనేటువంటి విధంగా ఒక మెసేజ్ వెళ్ళేటువంటి విధంగా మీరు తక్షణమే చర్యలు తీసుకొని ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని, విలువైనటువంటి ప్రభుత్వ భూమిని కాపాడతారని చెప్పి కోరుకుంటూ, మరి ఏదో నిన్నే చూసాం ఏవో నోటీసులు ఇచ్చారని చెప్పి, ఏవో నోటీస్ ఇచ్చాం తూతు మంత్రంగా మా పని మేము చేశాం కదా అని చెప్పి వదిలేకుండా చిత్తశుద్ధితో ఇది ప్రభుత్వ భూమిని కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మరి అధికారులు తక్షణమే స్పందించి దీన్ని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకొని గవర్నమెంట్ బోర్డు పెడతారు అని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం. అది అవ్వలేని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా రోడ్డు మీదకి ఎక్కాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఆ సిచ్యువేషన్ రాకూడదనే నేను గతంలోనే ఒక వారం రోజుల క్రితమే కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి కూడా నేను వాట్సాప్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చెప్పడం కూడా జరిగింది. ఆయన కూడా we will take necessary action అని చెప్పి కలెక్టర్ గారు కూడా రిప్లై కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఈ రోజుకి ఎటువంటి పురోగతి లేదు. దయచేసి ఇప్పటికైనా తక్షణమే దీని మీద చర్యలు చేపట్టాలని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం. అది కూడా ఇప్పుడున్న అవి కూడా మీరు చెప్పింది కూడా వాస్తవం. ఇప్పటికి రెవెన్యూ మినిస్టర్ గారితో పాటు మరి వాళ్ళు ఏదైతే కూటమి ప్రభుత్వంలో మరి ప్రధానంగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినవి కూడా ప్రెస్లో వచ్చినటువంటివి కూడా మనం చూసాం. అయినప్పటికీ కూడా కనీసం పట్టించుకోలేని పరిస్థితులు ఉంటే ఇవాళ మరి ఇంకా సామాన్య ప్రజలకు వీళ్ళు ఇంత ఒక పక్కేమో అప్పుల పాలు అయిపోయాం, రాష్ట్రంలో డబ్బులు లేవు, పథకాలు ఇవ్వడానికి లేవంటున్నారు. ఇటువంటి విలువైనటువంటి భూములు మాత్రం దోచుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి వీటిని అరికట్టాలని చెప్పి మేమైతే మళ్ళీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మేము కోరేది ఏంటి అంటే, గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇప్పుడు మీరు చెప్పినటువంటి సర్వే నెంబర్లో గత 5 సంవత్సరాల్లో ఏమైనా నిర్మాణాలు జరిగాయా? ఒక్క నిమిషం కంప్లీట్ చేయను. ఇప్పుడు అంతకు ముందు ఎప్పుడో జరిగినటువంటి స్థిర నివాసం ఉంటున్నటువంటి వాళ్ళని వాళ్ళ ఇళ్లలోంచి బయటికి లాగేయండి, వాళ్ళని తోసేయండి, పారేయండి అని మేము ఇప్పుడు చెప్పినాం. వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఫైట్ చేసుకుంటారు. మేమనేది నూతనంగా ఇప్పుడు ఉన్నటువంటి భూములైనా కాపాడండి. ఇప్పుడు ఎంటీ ల్యాండ్, ఇది ప్యూర్లీ ఎంటీ ల్యాండ్. ఎప్పుడు అపార్ట్మెంట్స్ కట్టేసిన వాటిని, లేంటి ఇల్లులు కట్టేసిన అవన్నీ ఉన్నాయి, అవన్నీ తీయండి అంటే వాటికి సంబంధించినటువంటి అవసరం వస్తే ఖచ్చితంగా దాని మీద కూడా. ఇప్పుడు ఖాళీగా ఉన్నటువంటి భూమి నేను వెళ్ళి ఒక పేదవాడు ఎక్కడైనా చిన్న గుడి చేసుకుంటే పీకి పడేస్తున్నారే రెవెన్యూ అధికారులు, విఆర్ఓలు, ఆర్ఐలు వెళ్ళి జేసీబీ మిషన్లు తీసుకొని వెళ్ళి అటు పేదవాడికి ఉండడానికి చిన్న టెంట్ వేసుకుంటే, తార్పాలతో టెంట్ వేసుకుంటే ఉంచకుండా పీకేస్తున్నారే. అది ఎక్కడో లోపలికి వేసుకుంటే మెయిన్ రోడ్డు మీద బీఆర్టీఎస్ రోడ్డు నానుకొని గజం 70,000 ఉన్న దగ్గర 500 గజాలు నువ్వు అప్పనంగా కబ్జా చేస్తుంటే మరి అది బాధ్యత కదా. అందరూ చూస్తున్నారు, ప్రజలు ధర్నాలు చేస్తున్నారు. మన సిపిఐ వాళ్ళు మీరన్నట్టు అన్ని రకాలుగా వాళ్ళు పోరాటం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు అధికారులు కూడా మన సిపిఐ వాళ్ళు కానీ వేరే పార్టీ వాళ్ళు కానీ వెళ్ళినప్పుడు కాదమ్మా ఇది సొంత, ఇది ప్రైవేట్ ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదని చెప్తున్నారా? వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇది గవర్నమెంట్ ల్యాండ్, మేము చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది వాళ్ళ ప్రైవేట్ ల్యాండే, వాళ్ళు కట్టుకోవచ్చు అని చెప్పమనండి అధికారుల్ని. డైరెక్ట్ ప్రెస్ ముందుకు వచ్చి అధికారులు చెప్పమనండి, ఎంఆర్ఓ గారినో లేదంటే ఆర్ఐ గారినో డీటీ గారినో వచ్చి ఇది మేము ఇన్వాల్వ్ అవ్వడానికి లేదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి, ఇది వాళ్ళ ప్రైవేట్ భూమి అని చెప్పమనండి. అందుకే మేము కట్టుకొని ఇచ్చాం, అందుకే మేము ట్యాక్స్లు వేసాం, అందుకే మేము కరెంట్ బిల్ ఇచ్చామని చెప్పమనండి. ఆ చెప్పేటువంటి పరిస్థితి లేదు. కానీ మరి ఏ రకంగా ఇవాళ మేము ఈ జీవీఎంసీ అధికారులు కూడా మేము కోరుతున్నాం, దయచేసి మీరు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని క్లియర్గా తెలుసు కాబట్టి వేసినటువంటి ట్యాక్స్లను కూడా ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాలని చెప్పి వాళ్ళని కూడా కోరుతున్నాం. అధికారులు అందరూ కూడా దీని మీద, ఎందుకంటే చాలా విలువైనటువంటి భూమి, దీని మీద దృష్టి పెట్టి దీన్ని మళ్ళీ ప్రభుత్వానికి అందజేసేటువంటి చర్యలు తీసుకుంటారని కోరుతున్నాం. చేయండి.